ములుగు జిల్లాలనైతే సుడిగాలులు చేయబట్టి లచ్చ మీదనే చెట్లన్నీ ఇరిగిపోయినాయి. సునామీ కాదా వచ్చినట్టే సుడిగాలులు వచ్చే వరకు అడవులున్న చెట్లన్నీ ఆగమాగమైనాయి గిట్లా. ఇక రోడ్ల పక్క ఉంటున్న చెట్లన్నీ ఇరిగిపోయి రోడ్ల మీద పడే వరకు అటుకెంచి పోయేటోళ్ళందరూ మస్తు పరిశాన్ అయినరట. ఇక ఎంబటే ఫారెస్ట్ ఆఫీసర్లు ఆడికొచ్చి రోడ్ల మీద చెట్లన్నీ సాఫ్ చేసిండ్రు. మంత్రి సీతక్క కూడా ఆడికి పోయి అరుసుకున్నది. అయినా గింతగానం చెట్లు కూలిపోవడానికి అసలు కారణమేంది? దీని మీద ఆఫీసర్లు ఎంబటే విచారణ చేసి మళ్ళా అడవుల చెట్లు పెంచే ఆలోచన చేయాలని చెప్పుకొచ్చింది మంత్రి సీతక్క. లచ్చ మీద అడవిలున్న చెట్లు ఒకే తాప గిట్ల కూలిపోవుడు దేశంలోనే తొలుసూరని చెప్పుకొచ్చిండ్రు ఆఫీసర్లు. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అసలుకే వానలు వరదలతోని ఇప్పటికే పబ్లిక్ అందరూ ఆగమాగమైతున్నారంటే గీ సుడిగాలులు చేయబట్టి ఇంకా గుబులు పడుతున్నారు చాలా మంది. సుడిగాలులు అడవిలు వచ్చినాయి కాబట్టి ఏం కాలేదు గాని ఊళ్ళ మీద పడేదుంటే పరిస్థితి ఆగమయ్యేది. చూసిండ్రు కదా పబ్లిక్, ప్రకృతి మనుషుల మీద పగబట్టినట్టే చేస్తున్నది. జరా గీ వానలు తగ్గేదాకా ఇంట్లోకెంచి ఎటు పోకుండా పైలంగుండుండ్రి.